హాయ్ అండి, Vishnu Homeo ఛానల్కి స్వాగతం. హోమియోపతి వైద్య విధానంలో కళ్ళకు సంబంధించిన చాలా రకాల మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. కండ్లు ఎరుపెక్కడం, కండ్ల కలక, క్యాట్రాక్ట్, గ్లుకోమా వంటి కళ్ళ వ్యాధులకి ఎటువంటి ఐ డ్రాప్స్ వాడాలి, ముఖ్యంగా జర్మన్ ఐ డ్రాప్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరంలో గల పంచేంద్రియాల్లో కళ్ళకి చాలా అత్యంత ప్రాముఖ్యత ఉంది. మనం కళ్ళ ద్వారా మాత్రమే ఏదైనా వస్తువుని చూడగలగడం, లేదైనా పుస్తకాలు చదవగలగడం, అక్షరాలు చదవగలగడం, రాయగలగడం వంటివి కళ్ళ ద్వారానే ముఖ్యంగా చేస్తూ ఉంటాం. అయితే కళ్ళకు సంబంధించిన చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా కళ్ళకి నీరు గారడం, కళ్ళు ఎరుపెక్కడం, కండ్ల కలక, కంజక్టివైటిస్, క్యాట్రాక్ట్ ఇలా చాలా రకాల కంటికి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. కొంతమందికి దూరంగా ఉన్న వస్తువులు కనిపించకపోవడం, మరి కొందరిలో దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించకపోవడం, మయోపియా, హైపర్మెట్రోఫియా ఇలా చాలా రకాల వ్యాధులు కళ్ళకి వస్తూ ఉంటాయి. సినరేరియా మారిటోమా ఐ డ్రాప్స్ షాబే కంపెనీది. ఇది pure German eye drops. Cataract problem ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. సినరేరియా మారిటోమా మదర్ టించర్ ఇందులో మెయిన్ మెడిసిన్గా ఉంటుంది. Alcohol nine point two percent ఉంటుంది. ఇది చాలా ఫేమస్ ఐ డ్రాప్స్. ముఖ్యంగా ఐ విజన్ ఇంప్రూవ్ అవడానికి, కళ్ళు మసకగా ఉండడం, నైట్ విజన్ సరిగ్గా లేకపోవడం, ఇటువంటి వాటికి కూడా ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇటువంటిదే మరొక eye drops Cineraria marittima eye drops without alcohol. కంటి దురదలకి, కళ్ళ మంటలకి, కళ్ళు నీళ్లు గారడం, కళ్ళు అంటుకుపోవడం, కంజక్టివైటిస్ ఇటువంటి వాటికి ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కంప్యూటర్ వర్క్స్ చేసే వాళ్ళకి, ఎక్కువ సెల్లులు మానిటర్స్ చూసి వర్క్స్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. స్టూడెంట్స్కి ముఖ్యంగా కళ్ళు ఎక్కువగా స్ట్రైన్ అయిపోతూ ఉంటాయి. ఇటువంటి వారికి కూడా ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. కంటి చూపుని మెరుగుపరచడంలో ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. ఐ విజన్ సెట్ అవ్వడానికి, ముఖ్యంగా మయోపియా, హైపర్మెట్రోఫియా ఇటువంటి వ్యాధులు క్లియర్ అవ్వడానికి ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. మీ కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ని బట్టి ఈ ఐ డ్రాప్స్లో ఒకటిని చూస్ చేసుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వన్ మంత్ వాడితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మెడిసిన్స్ మీకు దగ్గరలో ఉన్న హోమియో స్టోర్స్లో కానీ లేదు ఆన్లైన్ స్టోర్స్లో కానీ లభిస్తాయి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.